హాయ్ ఫ్రెండ్స్, ఇగో అల్లు అర్జున్, జూనియర్ అల్లు అర్జున్. ఇగో హాయ్ బ్రో.
హాయ్.
ఇగో పద్మవ్యూహం సినిమాల పెద్ద క్యారెక్టర్ వచ్చింది అల్లు అర్జున్ ఫ్యాన్ కి. అన్న సూపర్ అన్న, మీరు కంగ్రాచులేషన్ చెప్పాలి అన్న, ఏంది అసలు ఇది?
లేదు లేదు. ఇది వచ్చేసి పద్మవ్యూహం అని ఒక పాన్ ఇండియా మూవీ అండి.
ఆ,
ఇది డైరెక్టర్ వచ్చేసి ఈశ్వర్ చర్ల గారు, మన హీరో గోపిచంద్ గారి వాళ్ళ కజిన్ బ్రదర్.
ఆ, ఆ,
మన ప్రొడ్యూసర్ వచ్చేసి కన్నడ అంటే సివి ఆనంద్ గారు.
ఆ.
ఇంకొక డైరెక్టర్ ఉన్నారు ఆ, మురళి నాయక్. ఇద్దరు ఫ్రెండ్స్ అండి. ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి ఒక మూవీని తెరకెక్కిస్తున్నారు. ఇందులో వచ్చేసి ఇందులో వచ్చేసి హీరో హర్షిత్ శెట్టి గారు, మన కాంతారా మూవీ రిషబ్ శెట్టి గారి తమ్ముడు.
గట్టిగా. ఆ, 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 చూసిండ్రా? ఇగో కాంతారా మూవీ హీరో రిషబ్ శెట్టి వాళ్ళ తమ్ముడు అంటనే హీరో. వాయమ్మ అన్న సూపర్ అన్న, నువ్వు తోపు అన్న, నువ్వు కిరాక్ అన్న, నువ్వు కత్తి అన్న. బావా.
ఆయన మొన్ననే పంతొమ్మిదో తారీఖు మొన్న పంతొమ్మిదో తారీఖు పోయిన పంతొమ్మిదో తారీఖు వచ్చేసి నేను బెంగళూరు వెళ్ళానండి. నాకు ఇన్విటేషన్ కార్డు వస్తే బెంగళూరు వెళ్ళాను. అక్కడ వాళ్ళందరినీ కలిశాను. మంచిగా గ్రాండ్ గా జరిగింది ఈవెంట్, పూజా కార్యక్రమం సక్సెస్ అయింది. ఈ మంత్ లో ఎండింగ్ లోనే మూవీ స్టార్ట్ చేస్తామంటున్నారు డైరెక్టర్ గారు. ఫుల్ బిజీగా ఉన్నారు. అందుకు నాకు ఈ మూవీలో ఈ ఈ మూవీలో నాకు ప్రమోషన్ చేస్తున్నందుకు నాకు పెద్ద క్యారెక్టర్ ఇస్తున్నారండి.
ఫ్రెండ్స్ ఇగో ఒక క్యారెక్టర్ ఇచ్చిర్రు అని చెప్పేసి ప్రమోషన్ మాత్రము ఆయన ఇగో ఆటోకు పెట్టుకొని ఇగో జూనియర్ అల్లు అర్జున్ అట, ఇగో అల్లు అర్జున్ అభిమాని అట.
ఇన్స్టాగ్రామ్.
ఇన్స్టాగ్రామ్ లా, ఇంకోటి ఫేస్బుక్ లా జూనియర్ అల్లు అర్జున్ ఏముంటది, ఇంకోటి యూట్యూబ్ లోనేమో MNP tv అని పెట్టుకొని ప్రమోట్ చేస్తున్నాడు. అన్నకు మనం సపోర్ట్ చేసి ప్రమోట్ చేయగలరా అని కోరుతున్నాను.
ఓకే.
ప్రతి ఒక్కరు ఒకటే అన్నకు సపోర్ట్ చేయాలి.
ఎందుకంటే నేను ఆల్రెడీ ఒక యాక్టరు, ఆన్లైన్ లైవ్ లైవ్ లో ఉండి నేను జనాలకి నేను ర్యాపిడో నడుపుకుంటాను. ర్యాపిడో నడుపుకుంటూ నా కస్టమర్స్ కే నాకు అవసరము. నా కస్టమర్స్ ని క్లీన్ నీట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, మూవీ గురించి నా గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తా. నా కస్టమర్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నా పోస్టర్స్ కూడా అడుగుతా ఉంటాను. నాకు అడిగితే వాళ్ళు కూడా ఖచ్చితంగా సూపర్ గా ఉంది పోస్టరు, సేమ్ హీరో లుక్ ఉందండి, మీరు ఖచ్చితంగా హీరో అవుతారని చెప్తున్నారు.
అన్నా మీరు సూపర్ అన్నా, మీరు కేక సేమ్ సుకుమార్ సార్ లాగా ఉన్నాడు కదా, వాళ్ళిద్దరు కాడ ఫ్రెండ్షిప్ కుదిరింది. ఈడనేమో అన్న మంచి క్యారెక్టర్ వేసిండు. ఇక అన్న అల్లు అర్జున్ సార్ ని కూడా తొందరలో కలిసి ఆయన సినిమాలో కూడా ఒక విలన్ క్యారెక్టర్ వేయాలని కోరుతున్నా.
నేను ఇంతవరకు అల్లు అర్జున్ అన్నని కలవలేదు. ఎందుకంటే అల్లు అర్జున్ అన్న అభిమానిగా కూడా నేను కూడా ఎదిగి, నేను కూడా సినిమా ఫీల్డ్ లో ఉన్నాను కాబట్టి నేను కూడా ఎదిగి అప్పుడు కలిస్తే అన్న కూడా సంతోషపడతాడు, నా అభిమాని ఇంత కష్టపడి ఒక క్యారెక్టర్ కొట్టారు కదా అని. అందువల్ల నేను కలవలే.
క్యారెక్టర్ సినిమా అయిపోయిన తర్వాత ఖచ్చితంగా కలుస్తాను.
చూసిర్రు కదా అండి, అన్న ఏదైనా సరే ఒక క్యారెక్టర్ కొట్టి అన్న దగ్గర యాక్టింగ్ చేసేటప్పుడు అన్న నేను కష్టపడ్డానా, నిన్ను చూసి నేను పైకి వచ్చిన, ఒక్క సెల్ఫీ అన్న అని చెప్పేసి ఒక రేంజ్ లో వెళ్ళి అన్నను కలవాలనుకుంటున్నాడు. చాలా సూపర్ అన్న. మీరు ఇంకా ఇంకా పై ఎత్తులకు ఎదిగి మీరు మంచి పెద్ద యాక్టర్ కావాలని, అసలు తెలుగు ఇండస్ట్రీలోనే గర్వపడే యాక్టర్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఇంకోటి మనం అభిమానులకు చెప్పేది ఏంటంటే, మనము ఏదైనా కానీ ఒక ఇంజనీర్ గా ఎదగడం కావచ్చు, ఎదగడం అంటే ఒక ర్యాపిడో బైక్ అయినా కానీ మనం కష్టపడి సంపాదించుకుంటూ మనం ఒక స్టేజ్ లో ఎదిగిన తర్వాత అయినా కానీ మనం అన్నతో కలిస్తే మనకు కూడా కొంచెం వాల్యూ ఉంటుందండి. కలవాలి, కలవచ్చు, కలవద్దని నేను అంటలేను. ఫోటో అవసరమే, ఖచ్చితంగా ఎవరికైనా అవసరమే. ఎందుకంటే నేను ఈ మూవీ ఫీల్డ్ లో ఉన్నందుకు నేను కూడా కొంచెము గొప్ప గొప్ప ఆ, పేరు తెచ్చుకున్నాక అన్నని కలవాలనుకున్నాను. ఆ రోజు రానే వస్తది, ఖచ్చితంగా వస్తదండి.
ఓకే అండి, డెఫినెట్లీ మీరు అన్నని కలుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి.